గత మూడు రోజులుగా నాలుగు రోజులుగా ఇక్కడున్న పార్వతీపురం రూరల్ మరియు అర్బన్ సంబంధించిన ఎంఆర్ఓ గారిపై ఎమ్మెల్యే గారు అసభ్యకరంగా వాట్సాప్లో తిట్టారని ఆమె ఒక లెటర్ని పోలీసు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే అది వాట్సాప్లో హల్చల్ చేస్తే నేను అది చూసిన తర్వాత ఫోన్లే సాయంకాలమో ఆ తర్వాత మరుసటి రోజైనా సర్దిద్దుకుంటారేమో అన్న ఆలోచనతో నేనేమో చూసి ప్రశాంతంగా ఉండడం జరిగింది. అయితే ఈలోపు సాయంకాలం ఏడు గంటల టైంలో ఎవరో కొంతమంది పెద్దలు సలహా మేరకు ఆయనేమో ప్రెస్ మీట్ పెట్టి ఆయనే అడ్మిట్ అయ్యారు. ఏమని, నేను వాట్సాప్ కాల్ చేయడం వాస్తవము, నేను తిట్టడము మందలించడము వాస్తవము అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే చెబుతూ అక్కడితో ఆగలేదు. ఏమని, నాకు ఆమె సోదరులు లాంటిదయ్యి నేను ఆమె తిడతాను, ఆమె నాకేదో పని చేస్తుంది, బాగు ఆవిడతో మంచి చేయిస్తాను తప్ప ఈ ప్రజలకన్నా చెప్తే బాగుండని నేను భావించాను. కానీ ఆయన ఏం చెప్పారంటే, ములగ అనే గ్రామంలో రెండు లక్షల రూపాయలు లంచం తీసుకుంది. ఆ లంచం ఇవ్వనందుకు, లంచం ఇచ్చి పని చేయనందుకు నేను మందలించడం జరిగిందని మాట చెప్పడం జరిగింది. అదేంటి, ఒక డిజిటల్ సిగ్నేచర్. నేను కొంచెం అవగాహనతో డిజిటల్ సిగ్నేచర్ని డిజిటల్ సిగ్నేచర్ని ఒక ఎమ్మెల్యే చెప్తే ఒక ఎంఆర్ఓ గారు ఎందుకు పెట్టలేదు, అది పేద ప్రజలు కదా, రైతులది కదా, అసలు ఇందులో ఇంకేమైనా ఉందా అని ఆలోచన చేయడం చేశాను. అయితే దాని మీద గతంలోన నేను విశ్లేషణ చేస్తే గతంలోన భావన అనే సబ్ కలెక్టర్ గారు మీరు ఆర్ఓఆర్ కండక్ట్ చేసి మీరు ఆన్లైన్ పెట్టండి అని చెప్పి దానికి ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారికి. అయితే ఇచ్చిన తర్వాత ఎవరైతే ఆ ఎస్ఎఫ్ఏలో ఉన్న హక్కుదారుడు హైకోర్టుకి వెళ్ళి ఆయన కోర్టులో వేయడం కూడా జరిగింది. అయితే కోర్టులో ఉన్న భూమిని లేదా తనని కాని భూమిని ఆన్లైన్లో పెట్టమన్ను ఎంతవరకు సమంజసమని నేను ఎమ్మెల్యే గారిని సూటిగా అడుగుతున్నాను. ఎందుకంటే అది రైతుల భూమి అయితే, అది నిజంగా రైతులకు సంబంధించింది అయితే ఎస్ఎఫ్ఏలో ఉన్న రైతు నాదిని క్లెయిమ్ చేస్తున్నప్పుడు పూర్వాపరాలు పరిశీలన చేయాల్సిన బాధ్యత సంబంధిత అధికారులు కాబట్టి ఆమె పరిశీలన చేసి చెప్తామని చెప్తామని చెప్పడం జరిగిందనేది నాకుండే సమాచారం. అదే కాకుండా ఇంకా లోతుగా వెళ్ళను, ఏమాత్రం దానికి ఎమ్మెల్యే గారు ఎందుకు చెప్తారు ఆ మాట, ఇంకేదో ఉంటుంది అంటే రెవెన్యూ అధికారులందరూ కూడా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఒకటే మాట్లాడుతుంది, ములగ ఇష్యూ ఇష్యూ కాదు, నూట ముప్పై ఏడు సర్వే నెంబరు నూట ముప్పై ఏడో సర్వే నెంబర్లో నూట ముప్పై ఏడో సర్వే నెంబర్లో ఒక ల్యాండ్ని ఇన్కార్పొరేట్ చేయమని ప్రెజర్ చేస్తున్నారు. ఇది రికార్డ్ ట్యాంపరింగ్ చేసి రికార్డ్ ట్యాంపరింగ్ చేసి ఈ రికార్డ్ ట్యాంపరింగ్ చేసి ఈ రికార్డ్ ఇన్కార్పొరేట్ చేయమని చెప్పేసి ఎమ్మెల్యే గారు వేధిస్తున్నారు అనేది వాళ్ళ అభిప్రాయం. అదే కాకుండా బెలగాంలో ఇంకొక ల్యాండ్ను కూడా యాక్చువల్ రైతు కాకుండా వేరే వేరే పేరు ఇన్కార్పొరేట్ చేయమని ఈ మూడు విషయాల మీద ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఇన్కార్పొరేట్ చేయమని తిట్టడం జరిగింది అని చెప్పాను. అయితే నేను సూటిగా నేను అన్ని ఆలోచన చేసి చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి నేను సూటిగా అడుగుతున్నాను. ఎమ్మెల్యే గారు, ములగ భూములు ఎస్ఎఫ్ఏలో ఉన్న రైతు కాకుండా క్రయ విక్రయాలు జరగకుండా వేరే వాళ్ళ పేరున ఎందుకు ఇన్కార్పొరేట్ చేయమంటున్నారు అనేది ఇష్యూ ఒకటి. రెండోది, రికార్డ్ ట్యాంపరింగ్ చేసిన చెరువు తమిళనాడు చెరువు అనే ఉంటే ఆ తమిళనాడు చెరువుని ఓవర్ రేటింగ్ చేసి డీలర్లు ఇచ్చే దీంట్లో ఉద్యోగ అవకాశాలు ఉద్యోగాలు ఇచ్చే దీంట్లో లక్షలాది రూపాయలు అవినీతి జరిగిందని ఆ వ్యక్తి మాట్లాడుతూ అది ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఏదని డీలర్ల విషయంలో అవినీతి జరిగింది, ఈ ఈ డీలర్ల విషయంలో అవినీతిలో అంగట్లో రేషన్ కార్డు రేషన్ డీలర్లు అని చెప్పేసి ఈ ఈ క్లిప్ని పెట్టడం జరిగింది. నేను ఎమ్మెల్యే గారు సూటిగా అడుగుతున్నాను, లక్షలాది రూపాయలు ఈ నియోజకవర్గంలో ఉండే డీలర్ పోస్టుల్లో అవినీతి జరిగేదని పబ్లిక్గా ప్రజలు అనుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఎవరైతే నీకు లక్షల రూపాయలు ఇచ్చారో వాళ్ళు కూడా వాళ్ళు కూడా మేము ఇచ్చాము, డబ్బులు ఇస్తే తప్ప మాకు ఉద్యోగాలు వేయలేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది వాస్తవం అవునా కాదా అనేది మీకు నేను సూటిగా అడుగుతున్నాను. ఇదే కాకుండా ఆ ఆ పబ్లిక్ ఏమో అక్కడతో ఆగకుండా ఇంకొక మాట అంటున్నాడు, అంగట్లో అంగన్వాడీ ఉద్యోగాలు అని ఉద్యోగాలు అమ్మేసుకున్నారని చెప్పేసి ఒక క్లిప్పింగ్ పెట్టాడు ఆయన. ఏమని, ఇదిగోండి అని చెప్పి అంగన్వాడీ అమ్మ పోస్టులు అమ్మకాలు జరిగాయి, ఈ క్లిప్పింగ్ పెట్టాడు. ఇదే కాకుండా ఈ రాష్ట్రంలో ఒక పరిపాలన జరుగుతుంటే పార్వతీపురం నియోజకవర్గంలో ఒక పరిపాలన జరుగుతుంది. ఏంటంటే ఈ ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేస్తామని చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తే మన నియోజకవర్గంలో ఏం జరుగుతుందంటే, అయితే సూటిగా ఇంకొక మాట చివరిగా చెప్తున్నాను. చివరిగా ఇది చాలా విలువైన పాయింట్. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు వస్తే ఇటు వస్తుంది, అయితే కరువు లేదంటే వరదలు, అంతే కదా. చంద్రబాబు నాయుడు వస్తే వినాశనం. ఈ మధ్యకాలంలో విజయవాడలో వరద వరదలు వచ్చాయి, చాలామంది నష్టపోయారు. ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ చివరికి మా గున్నేష్ గారు కూడా ఒక పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా రూపాయి రూపాయి తన శ్రమలోంచి కష్టంలోంచి దాచుకొని కొన్ని లక్షల రూపాయలు ఇస్తే ఇప్పటి వరకు సీఎం సహాయ నిధికి వెళ్ళలేదు. మరి ఎక్కడికి వెళ్ళిందో నాకైతే తెలియదు. దానిపై కూడా మీ కార్యకర్తలు బయట మాట్లాడుకుంటున్నారు. మా పేరుని మా అందరం కూడా డబ్బులు ఎత్తేసి ఇచ్చాం, ఒక రూపాయి కూడా అయితే చంద్రబాబు నాయుడుకి ఇవ్వలేదు, లేదంటే సహాయ నిధికి ఇవ్వలేదు, ఇంకో దీనికి ఇవ్వలేదు అని చెప్పేసి కూడా చెవులు కొనుక్కుంటున్నారు. దానికి కూడా స్పష్టత ఇవ్వాలి. అయితే ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే గుణేష్ గారు బాధపడినంటే ఒక మాట చెప్తాను, సార్ బాధపడకూడదు. ఆయన పదివేల రూపాయలు చెక్ ఇస్తే ఆయన అకౌంట్లో వేసుకున్నారండి. సీఎంగా సహాయ నిధికి ఆయన ఇస్తే ఆయన అకౌంట్లో వేసుకున్నారు, చెక్ మార్పించి వెనక్కి పంపించి మార్పించి ఆయన పైన తీసుకున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం అండి. నువ్వు నీతి గురించి మాట్లాడుతుంటే నిన్న ఎవడో సామాన్యుడు ఇదేట్రా అవినీతి లేకుండా అవినీతి తెలియదన్నట్టుగా మాట్లాడుతాననే పెట్టడము కరెక్ట్ అనిపించింది నాకు. ఎప్పటికైనా నువ్వు ఏం మాట్లాడాలనుకున్నా, ఇంకా నాకు కావాలంటే ఇంకా నీకు కావాల్సిన నువ్వెన్ని కార్యక్రమాలు చేశారో అన్నీ నా దగ్గర ఎవిడెన్స్తో ఉన్నాయి. గత సంవత్సర కాలం ఎందుకు ఓపికగా ఉన్నానంటే ఆయనకు అవగాహన చేసుకోవడానికి టైం ఉంటుంది. ఇంకొక సంవత్సరం కూడా ఇస్తాను. ఇదే నా ఇదే నా చివరి ఈ సంవత్సరం చివరి ప్రెస్ మీట్. నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టను, నువ్వేమైనా మాట్లాడు. నేను మళ్ళా ఇదే రోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను. ఎందుకంటే ప్రజలకు మనం జవాబుదారితనంగా ఉండాలి. ప్రజలు నిన్ను ఎంచుకున్నారు, నువ్వు నిన్ను ఎంచుకున్నారు, నువ్వు మంచి చేస్తావు ఎంచుకున్నారు, నువ్వు మంచి చేస్తావు లేదు నీకు టైం ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను టైం ఇస్తున్నాను. నువ్వు నీ నీ తెలివితేటలు ఉపయోగిస్తావో, నీ అనుభవాన్ని ఉపయోగిస్తావో, నీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తావో, ఏమనంటే నేను ఎవరినైనా మట్టి కనిపించేస్తాను, ఏదైనా చేసేస్తాను, నా దగ్గర జంత్రక మంత్రం ఏదో ఉన్నాయని ఈ మధ్యకాలంలో చెప్తున్నావు కదా, నువ్వు చెయ్యు, ఏం చేస్తావో చెయ్యు, కానీ ప్రజల్లో మాత్రం ఇబ్బంది పెట్టకు, ప్రజలు మాత్రం భయభ్రాంతులు పెట్టకు, ప్రజలు చిరుద్యోగులపై పడకు, మరి ముఖ్యంగా మా జోలికి రాకు. నీ మంచోరం కాదు నువ్వు అనుకున్నంట. ఇప్పుడు చివరిగా సూటిగా చెప్తున్నావు, నువ్వు అనుకుంటున్నావు ఎవరితోనైనా కొట్లాడతాను, ఎవరితోనైనా తగ్గుపడతాను అంటే మేమే చేతులు గాజులు వదులుకున్నాము, మేము కూరుకుంటాము. నువ్వు కొట్టిస్తే మేము ఏమైనా చూస్తావా? నిన్న ఎంత దౌర్భాగ్యం అంటే ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడని మా పట్ట కార్యదర్శిపై అటాక్ చేయించారు. అలాగే ఈరోజు నిన్న ఎంఆర్ఓ దగ్గర ధర్నాకు రాలేదని చెప్పి, ఉపాధి హామీ కూలీలను పంపలేదని చెప్పి, ఇది ఉపాధి హామీ కూలీలు ఉపాధి హామీ పని అయిపోయిన తర్వాత పనికి వెళ్ళాలంటే ఆ జాబ్ కార్డు తీసేయమని చెప్పేసి ఇక్కడ ఆర్డర్ ఇచ్చారు. అంటే ఇది ఏంటి ఇదంతా ఇష్టారాజ్యం అయిపోతుంది. అయితే చివరిగా సెటిల్మెంట్లు, కమిట్మెంట్లు, దందాలు ఈ ఆరు ఈ నియోజకవర్గంలో పుష్కములుగా జరుగుతున్నాయి.
గత పదకొండు నెలలుగా ఈ పార్వతీపురం నియోజకవర్గంలో ప్రజలు భయభ్రాంతులు చెందుతున్నారు. ఎవరికి నోటీసులు ఇస్తారో తెలియదు, ఎవరి దగ్గర రెండు లక్షలు తీసుకుంటారో తెలియదు, లేదా ఎవరిని ఇచ్చేస్తారో తెలియదు. అయితే ఇంకా ఒక అడుగు ముందుకేసి ఈ పార్వతీపురం మున్సిపాలిటీకి సంబంధించిన కమిషనర్ ఏమంటుందంటే, నేను డబ్బులు ఇచ్చి నేను డబ్బులు ఇచ్చి సాక్షాత్తు మాతో మాట్లాడిన మాటలవి. ఇదిగో మా వైస్ చైర్మన్ గారితో మాట్లాడారు, మా చైర్మన్ గారితో మాట్లాడారు, మా కౌన్సిలర్ పబ్లిక్ కూడా మాట్లాడుతాను. ఏమంటే, నేను డబ్బులు ఇచ్చి ఇక్కడికి వచ్చాను, నేను డబ్బులు తీసుకునే వెళ్తానని చెప్పి ఈ మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ సెక్షన్కి ఒక రేటు, చివరికి తుడిచిన వాడికి ఒక ఒక వెయ్యి రూపాయలు నెలకి, లేదా బర్త్ సర్టిఫికెట్లు డెత్ సర్టిఫికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉద్యోగస్తులు జీతాల దగ్గర నుంచి కూడా ఇవ్వవలసి వస్తుంది. ఎందుకంటే కమిషనర్ ఏంటంటే, నేను కొద్ది కాలమే ఉంటాను, నేను లంచం ఇచ్చి వచ్చాను కాబట్టి నాకు డబ్బులు ఇస్తే తప్ప నా పని అవ్వదని చెప్పి నేను పబ్లిక్గా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇంతేకాకుండా వరహాలగడ్డ ఆక్రమణ ఒక ఇరవై నాలుగు నోటీసులు ఇచ్చారు. ప్రతి నోటీసు దగ్గర రెండు లక్షల రూపాయలు తీసుకున్నారని చెప్పి తీసుకోవడం జరిగిందని కూడా పత్రికలు ఘోషిస్తున్నాయి. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారు, మరి ముఖ్యంగా అవినీతి మరకలు లేని ఎమ్మెల్యే గారు అని చెప్పుకుంటున్న ఎమ్మెల్యే గారు ఈ ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని ఒక మంచి కార్యక్రమం చేయడానికి వస్తున్నామని చెప్పి వస్తే ఇక్కడికి వచ్చేసరికి ఇలాగ ఆలోచన చేస్తే ఆయన వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అనేది విషయం. మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారిపై కంప్లైంట్ ఇవ్వడం అనేది ఇది మొదటిసారి కాదు. పదకొండు నెలల్లో ఒక ఎమ్మెల్యేపై ముగ్గురు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక మహ ఒక మహిళ బీసీ ఉద్యోగి, ఒక మహిళ బీసీ పారిశ్రామికవేత్త, ఒక మహిళ విజయనగరం నుండి ఒక పోస్ట్ మ్యాన్ భార్య, వీళ్ళు ముగ్గురు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడతారని ఎఫ్ఐఆర్ కాపీలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇన్ని జరుగుతున్నప్పటికీ వీటిపైన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడరు. వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారికి లేదు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వస్తే మాత్రం సమాధానం చెప్తారు. ఇన్ని అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రజలకి వాస్తవం ఏంటో తెలియచెప్పాల్సిన బాధ్యత ఉంది. నేను సూటిగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, అసలు డీలర్ పోస్టులు అమ్మకాలు జరిగాయా లేదా? అంగన్వాడీ పోస్టులు అమ్మకాలు జరిగాయా లేదా? బెదిరింపుల పేరిట జరుగుతున్న వసూలు జరుగుతున్నాయా లేదా? లేదా మున్సిపాలిటీ పేరిట రకరకాల డిపార్ట్మెంట్కి ఒక డిపార్ట్మెంట్కి ఫిక్సేషన్ చేశారా లేదా? మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మరి వింతైన చోద్యం నేను చూశాను ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వం ఒక హుందాగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామనో లేకపోతే ఏ ఆలోచనతోనో గోశాల ఏర్పాటు చేస్తే ప్రతి గోశాలకి ఇరవై మూడు వేల రూపాయలు కప్పం కట్టాల్సిందేనట.
ప్రతి గోశాలకి ఇరవై మూడు వేల రూపాయలు కప్పం కట్టాల్సిందేనట. ఇది వాస్తవమా కాదా, అవునా, ఆలోచన చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారికి ఉంది, ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియచెప్పాల్సిన బాధ్యత ఉంది. మరి ముఖ్యంగా ఉపాధి హామీ కూలీల దగ్గర నుండి రెండు వందల రూపాయలు వారానికి తీసుకుంటున్నారట. డెలిబరేట్గా మేము ఎమ్మెల్యే గారికే ఇస్తున్నాం, మీరు ఏటి చేస్తే చేసుకోండి అని ఫీల్డ్ అసిస్టెంట్లు పబ్లిక్గా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అయ్యా, కూలీలు వాళ్ళ శ్రమలో నుంచి కూడా నీకు లంచం కావాలా, ఆలోచించి. అయితే ఇదన్నీ కాకుండా ఈ మధ్యకాలంలో మళ్ళీ మనం ఏంటంటే చాలా హుందాగా మాట్లాడుతూ గత పదకొండు నెలలుగా ఆయన పరిపాలన మీ దృష్టికి తీసుకురావాలి కదా. ఆయన పరిపాలన ఎలా ఉందంటే, మొట్టమొదటి నెల నా మీద ఒక అభియోగంతో వచ్చారు. ఏమని? దేవుని బంధని మాజీ ఎమ్మెల్యే గారు కబ్జా చేసి అమ్మేశారు అని చెప్పి అక్కడున్న సర్వేరాల్లో ఎవరు రియలేటర్ వేసుకుంటే ఆ సర్వేరాన్ని పడగొట్టడం జరిగింది. అయితే నేను అసలు వాస్తవం ఏంటి అనేది అడిగితే పదకొండు నెలలు ఇప్పటికి అయింది, ఇప్పటివరకు దాని మీద చర్యలు లేవు. నిజంగా స్థా మాజీ ఎమ్మెల్యే గారు అని నేను ఎటువంటి కబ్జా చేస్తే నేను ఎటువంటి చర్యలు తీసుకున్నా నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నువ్వు ఆ రియలేటర్ని బెదిరించి మొన్న తీసుకున్న ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కానీ, నేను తీసుకున్న ఫార్చునర్ కానీ, లేదా విజయనగరంలో ఉన్న అపార్ట్మెంట్ కానీ, ఇవి మీకు ఎలా వచ్చాయి? విజయవాడలోని అపార్ట్మెంట్ కానీ మీకు ఎలా వచ్చే? లంచాల రూపంలో రాలేదా? నేను ఇంకా ముందుకేసి నాకు ఎవరైతే ఎవరైతే రియల్టర్ నువ్వు అబద్ధం చెప్తారు, ఎమ్మెల్యే గారు ఎందుకు డబ్బులు అడుగుతున్నారా, కొత్తగా వచ్చారా, మూడు రోజులు అయిందంటే, అనయ్య నువ్వు నమ్మకపోతే నేను ఇంత క్యాష్ కట్టాను, ఆయన ఇంత క్యాష్ లోన్ పెట్టాడు, కావాలంటే నేను ఏ అకౌంట్లో వేసానో ఆ అకౌంట్ స్లిప్ కూడా నీకు పెడతానని చెప్పి నాకు పెట్టడం జరిగింది. ఇది నేను అన్ని విధాలా పూర్తి ఇన్ఫర్మేషన్తో జరిగి చేయడం జరిగింది. అయితే నువ్వేమో దేవుని బంధ మీద ఇది జరిగిందని చెప్పావు, తర్వాత ఏంటిని కబ్జాలు జరిగాయని చెప్పావు. అక్కడ మీ మాజీ కౌన్సిలర్ మీ పట్టణ నాయకులు వచ్చి, సార్ ఇక్కడ ఈ ఇల్లు ఏంటి ఇవేంటి ఇదంతా కబ్జా జరిగింది అని అంటే, సార్ దీన్ని సబ్ కలెక్టర్ గారు అప్పుడు స్వాతి శ్వేతామాంత గారు పట్టాలు ఇచ్చారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు సెల్ఫ్ డిక్లేర్డ్ ఎమ్మెల్యే గారు కదా, మేధావి చెప్పుకునే ఎమ్మెల్యే గారు కదా, మీరు తెలివైన వాళ్ళు కదా, అయ్యా నువ్వు మా పార్టీ నాయకుడు అయితే అవ్వచ్చు, పట్టాలు ఎవరైనా సబ్ కలెక్టర్ ఇస్తారా, ఎంఆర్ఓ గారికి ఇస్తారు కదా, ఎంఆర్ఓ గారైనా చెరువులో ఎందుకు పట్టాలు ఇస్తారు అని చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. మరి ఇప్పుడు వరకు దేవుని బంధుపై చర్యలు ఏవి? ఎందుకు చర్యలు తీసుకోలేదు? దాంట్లో ఉండే అక్రమదారులు ఎవరు?
వాళ్ళపై ఎందుకు చర్యలు తీసుకోలేదు అన్నావు. రేపటికాల ఇది చెరువు అయిపోద్ది అన్నావు. ఏది చెరువు ఎక్కడైంది? చెరువు అవ్వకపోయాక మా నాని గారి పైన, మా గున్నేష్ గారి పైన నీకు కక్ష సాధించుకున్నావు. అంతకుమించి ఏం చేయలేవు. ఎందుకంటే వాళ్ళు అంతకుమించి ఏం చేయలేవు కాబట్టి వాళ్ళ మీద కక్ష తీసుకున్నాం అనేది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గత మూడు నెలల క్రితం కూడా ఆమె సెలవు పెట్టింది. ఎందుకు పెట్టింది? గత మూడు నెలల క్రితం ఆమె సెలవు పెట్టింది. ఎందుకు పెట్టింది? అది కూడా ఎమ్మెల్యే గారు జాయిన్ అయిపోయిన పదిహేను ఇరవై రోజుల తర్వాత ఎంఆర్ఓ గారు మూడు నెలలు ఎందుకు సెలవు పెట్టారో కూడా ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజెప్పాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారికి ఉంది. ఎందుకంటే కోరి గంగాపురం అనే ప్రాంతంలో మైనింగ్ జరుగుతున్న ప్రాంతంలో మా ఇలవేల్పు, మా దైవము బడిదేవరకొండ ప్రాంతంలో అక్రమ మైనింగ్ జరుగుతుంది. దాని మీద మాకు పట్టాలు ఇచ్చారని చెప్పి కొంతమంది ట్రైబ్స్ లేదా సిపిఎం సిపిఐ నాయకులు కూడా ధర్నాలు చేస్తూ ఇక్కడ అక్రమ మైనింగ్ జరగకూడదని అంటే ఎమ్మెల్యే గారు ఆ ఏవైతే పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలను క్యాన్సిల్ చేసి ఆయన కొన్ని పేర్లు ఇచ్చారో ఆ పేర్లని పట్టాలు ఇమ్మని ప్రెజర్ చేయడం వలన ఆమె మూడు నెలలు సెలవు పెట్టడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజానీకానికి తెలియచెప్తున్నాం. అయితే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్తున్నారు. ఏమంటున్నారంటే, నాదంతా నా దగ్గర బేరాలు లేవు అంటే ఇది రేట్ ఫిక్స్ చేశారా? బేరాలు లేవంటే ఒక రేట్ ఫిక్స్ చేస్తాం మేము, ఆ రేటుకి ఎవరైనా కొనాల్సిందే అని చెప్పేసి మాట్లాడుతున్నారో ఏంటో నాకే తెలియదు. కానీ నేను ఒకవేళ మీకు సంబంధించింది కాకన కానప్పుడు ఒకవేళ రైతు నీ దగ్గరికి వస్తే రైతు లంచం ఇచ్చారని పబ్లిక్గా మీరే చెప్తే ప్రభుత్వం ఏం చెప్తుంది? లంచం ఇవ్వడమో తప్పే, లంచం తీసుకోవడమో తప్పే. లంచం ఇచ్చారని తీసుకున్నారని చెప్తున్న వ్యక్తులకి, ఇచ్చారని చెప్తున్న వ్యక్తులకి వాళ్ళపైన చర్యలు ఏమైనా ప్రభుత్వం తీసుకుంటుందా? లంచ లంచాన్ని ప్రోత్సహించిన వ్యక్తులపై ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా అని అడుగు సూటిగా అడుగుతున్నాం. మరి ముఖ్యంగా నేను నిన్న ఇలా సోషల్ మీడియాలో చూస్తుంటే నేను ఒక మా జిల్లా నాయకుడు, మా ఉత్తరాంధ్ర జిల్లాల డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్, ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని ఏమని పెట్టారంటే, ఇది సంస్కృతి, అధికారులు తిట్టే సంస్కృతి మన జిల్లాలో లేదు. రాత్రి పదప్పుడు ఫోన్ చేయాల్సిన అవసరం మనకేటుంది? ఒకవేళ ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారు ఒకవేళ పద్ధతి ఉంటే మార్చుకోండి అని చెప్పి చెబితే దానికి సంబంధించి ఆయన ఏమంటున్నారంటే, అవినీతి అధికారుల్ని మీరు ప్రోత్సహిస్తున్నారా అని ఒక క్లిప్పింగ్ అనేది పేపర్లో రావడం జరిగింది. అయితే ఆ క్లిప్పింగ్ వస్తే వచ్చి ఆయన రెండు కొన్ని మాటలు కూడా ఆడడం జరిగింది. ఆ క్లిప్పింగ్ వచ్చి ఏమన్నదంటే ఏమన్నారంటే ఆయన, తహసీల్దార్ అవినీతిని ప్రోత్సహిస్తున్నారా అని చెప్పి ఒక మాట అంటే, ఈ ఈ క్లిప్పింగ్కి ఈ క్లిప్పింగ్కి ఒక సామాన్యుడు ఆడే మాటలు ఒక సామాన్యుడు ఆడే మాటలు.